హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి. నేను ఇప్పుడు ఎందుకు వచ్చాను కారణం ఏంటంటే సున్నుండలు రెడీ చేశాను నేను. ఇంటికి పంపిస్తాక పిల్లలు తింటారని పిల్లలకైతే రెడీ చేశాను సున్నుండలు. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లలకు పంపిద్దామని పని కట్టుకుని పని మానేసి చేశాను వాళ్ళంతాను. పిల్లలు తింటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అందుకనే. ఇదేంటి అందరూ ఇంటికాడ నేను తెప్పించుకుంటే ఈవిడేంటి ఇంటికి పంపిస్తుంది అనుకుంటున్నారా? అలాంటిది ఏం లేదండి, పిల్లలకి పంపించాలి, వాళ్ళు తింటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతానని పని కట్టుకున్నాక ఇప్పుడు అయితే చేశాను. పిల్లల గురించి పంపిస్తానండి. వాళ్ళు తింటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను, అందుకనే పని కట్టిన చేశాను. ఇప్పుడైతే పార్సల్ చేస్తున్నాను. ఇవి పర్లే, చాలా బాగా వచ్చింది. మీకు కూడా పెడతాను, రండి తినండి. చేసి పంపిస్తాను. చూడండి ఎలాగున్నాయి, బాగున్నాయి కదా. పిల్లలు పంపించినాక తిన్నాక హ్యాపీగా ఫీల్ అవుతా. ఓకే బాయ్ అండి, బాయ్ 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 ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంటికాడ ఉంటే అన్నీ వండి పెడతాం కదా, మనం దూరంగా ఉన్నాం కదా, ఏదో మనకు కుదిరింది కాబట్టి ఏదో పంపిస్తున్నాను. కుదరకపోతే మనం ఏం పంపిస్తాం, కానీ దగ్గరుంటే అన్నీ వండి పెట్టేవాళ్ళం. దూరంగా ఉన్నాం కాబట్టి కొంచెం ఎవరికైనా బాధ ఉంటుంది. తిన్నాక ఇంకా హ్యాపీగా నేనైతే ఫీల్ అవుతాను. ప్రతి తల్లి కూడా పిల్లలు హ్యాపీగానే ఉంటేనే కదా మనకు కూడా హ్యాపీ. నాకైతే ఇప్పుడు ఈ పంపించిన వాళ్ళు తిన్నదాకా నాకు మనస్ఫూర్తిగా ఉండదు. వాళ్ళు తిన్నాక ఇంకా హ్యాపీగా తిన్నారు కదా అనిపిస్తుంది. ఓకే అండి.